నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చంద్రబాబు నాయుడు యొక్క మార్క్ స్టార్ట్ అయింది. అది ఎలా అంటే, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆయన ముందున్నటువంటి లక్ష్యాలు మూడు. ఒకటి పోలవరం పూర్తి చేయడం, సారీ, ఒకటి అమరావతి డెవలప్ చేయడం, రెండు పోలవరం పూర్తి చేయడం, మూడు వైజాగ్ స్టీల్ ప్లాంట్, తర్వాత ఈ సూపర్ సిక్స్. మొత్తానికి వీటి మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మంచిదే, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి ఒక క్యాపిటల్ అనేది ఉండాలి. అట్ the same time గత శతాబ్దాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది కూడా పూర్తి చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఉండడం, దానికి సరైనటువంటి నిధులను సమకూరేటటువంటి పరిస్థితులు. ఈ మధ్యకాలంలో దాన్ని స్పిల్వే కూడా, కాపర్ డ్యామ్ను కూడా రీకన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి, రిపేర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది కూడా మంచి పరిణామం. అయితే చంద్రబాబు నాయుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్ర రాష్ట్రానికి 7 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయి, 4 లక్షల మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించబోతున్నామన్నారు. నిజంగా ఇలాంటివి కానీ జరిగితే సంతోషమే. అందుకోసమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా వేచి చూస్తున్నారు అన్నది వాస్తవం. అందులో ఎన్ని కంపెనీలు ఈ 5 ఇయర్స్లో ఎస్టాబ్లిష్ అవుతాయి, రన్నింగ్లోకి వస్తాయి అనేది తదుపరి విషయం. అయితే ఈ సందర్భంలో మాట్లాడుతూ సూపర్ సిక్స్ సంబంధించినటువంటి అంశాలలో కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలే చంద్రబాబు నాయుడు గారు చేశారు. అవి ఏంటంటే, ఆల్రెడీ గతంలో మంత్రులు చెప్పినటువంటి విధంగా 80% మేనిఫెస్టో కంప్లీట్ చేశామని. సో వాస్తవానికి 80% అనేది కాలేదు. ఏదైతే సూపర్ సిక్స్ ఉందో దాంట్లో బాబు గారు చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, వచ్చినటువంటి 8 నెలల్లోనే పథకాలను అమలు చేశామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పెన్షన్ల యొక్క పెంపు నిజం. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏదైతే పెన్షన్ 4,000 ఇస్తానన్నారో దాంతోపాటుగా ఆ 2 నెలలు కూడా కలిపిస్తానని చెప్పడం జరిగింది. సో దానికి సరిసమానంగా పెన్షన్ పెంచి ఇవ్వడం అనేది మంచి ఆలోచన, అది సక్సెస్ అయింది. అయితే మహిళలకు ఉచిత సిలిండర్లు, ఇది కూడా ఫస్ట్ విడత ఇచ్చారు. తర్వాత అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పారు. దాంట్లో పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని చోట్ల ప్రారంభించడం జరిగింది. అయితే ఈ మూడు ఇప్పటి వరకు, తర్వాత ఫ్రీ బస్ అని చెప్పేసి అన్నారు, అంతవరకు అది ఎలాంటి కార్యరూపం దాల్చలేదు. తర్వాత విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఒకేసారి అందరికీ కాకుండా విడతలు విడతలుగా వేస్తూ వస్తున్నారు. తర్వాత పేదవారి యొక్క ఇళ్ల కోసం ఒక మహత్తరమైనటువంటి యజ్ఞం వల్లే చేయబోతున్నామని అన్నారు. అది కూడా మంచి పరిణామం. అయితే విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లికి వందనం ఏదైతే ఉందో అది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అని చెప్పడంతో ఇప్పుడు ప్రభుత్వం ముందు ఇది ఒక పెద్ద సవాలుగా ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో మినిమం ఒకరి నుంచి మ్యాక్సిమం ఇద్దరు ముగ్గురు చదువుకునేటటువంటి పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలా చేస్తారు అన్నది ఒకటి. రెండోది దానికి కావాల్సినటువంటి నిధుల యొక్క సమకూర్పు కూడా ఇంపార్టెంట్. రెండోది వచ్చేసి డిఎస్సి వేస్తానని చెప్పున్నారు. అది కూడా ఎంతమందికి ఏంటి, ఏ డిస్టిక్లో ఎన్నెన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయన్నది కూడా బయటికి ఒక లెక్క రావాలి కాబట్టి దాని మీద కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా బయటకు వెల్లడిస్తాము అని చెప్పి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్. అయితే ఈ డిఎస్సి అనేది ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత డిఎస్సి ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు అనడంలో సందేహం. అయితే ఏదైతే ఈ సూపర్ 6 అనేది ఉందో అది బాబు గారు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం యొక్క ఆర్థిక లోటును దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతానికి ఇవి ఒకేసారి అమలు చేయడం అనేది అసాధ్యం కాబట్టి ఆర్థిక పరిస్థితి మెరుగుపడిన తర్వాత వీటి గురించి ఖచ్చితంగా అమలు చేస్తాము, ఇవ్వాలని నాకుంది కానీ గల్లాపెట్టెలో డబ్బులు లేవు అనేటటువంటి అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు. అంటే ప్రజల్ని మోటివేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నది ఇక్కడ కీలకం. అయితే చంద్రబాబు నాయుడు గారి యొక్క మాటలను ప్రజలు అంగీకరిస్తారా లేదా అన్నది ఇక్కడ ప్రశ్నార్థకం. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు రకరకాలైనటువంటి వాగ్దానాలు ఇచ్చిండు. ఏ ఒక్కటి కూడా సంపూర్ణంగా 5 సంవత్సరాలు సంపూర్ణంగా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఈ 1 ఇయర్లో ఈ 3 పథకాలకి ఏది పెన్షన్, గ్యాస్ సిలిండరు, అన్నా క్యాంటీన్, ఈ 3 తప్ప మిగతావేవి కూడా పూర్తి స్థాయిలో ప్రారంభించినటువంటి పరిస్థితి లేదు. సో ఇవన్నీ ప్రారంభించడానికి ఇంకా సమయం పడుతుంది కాబట్టి ఈ 5 సంవత్సరాల లోపు అన్ని మేనిఫెస్టోలో ఇచ్చినటువంటివన్నీ కూడా పూర్తి స్థాయిలో అయితే ఇవ్వడం అనేది జరగదు. ఎందుకంటే 1 year complete, already 8 months complete, 9 months కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి ఈ ఫస్ట్ ఇయర్ తీసి నెక్స్ట్ అకాడమీ నుంచి చేసేటటువంటి అంటే 1 ఇయర్ అంటే వాళ్ళు ఇవ్వబోయేది రెగ్యులర్గా సెకండ్ ఇయర్ కానీ అన్ని పథకాలు కానీ రన్నింగ్లోకి వస్తే 4 ఇయర్స్ ఇచ్చినట్టు. ఒకవేళ సెకండ్ ఇయర్లో కూడా కొన్ని ఇచ్చి కొన్ని ఇవ్వకపోతే 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఇచ్చినట్టు. సో ఏది ఏమైనా లాస్ట్ ఫిఫ్త్ ఇయర్కి మాత్రం అన్ని పథకాలు ఇచ్చేటటువంటి ప్రణాళిక ఏమన్నా చేస్తాడా అంటే అన్ని పథకాలు ఇచ్చి ప్రజల్లోకి ఏమన్నా వెళ్తాడా, వెళితే ప్రజలు ఆమోదిస్తారా లేదా అన్నది ఇక్కడ ప్రశ్నార్థకం. కాబట్టి ప్రజల యొక్క ఆలోచన తీరు ఎలా ఉంది అన్నది రానున్న రోజుల్లో రేపు రాబోయేటటువంటి స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, ఇంకా ఫర్దర్ రాబోయేటటువంటి 29లో జరిగేటటువంటి ఎమ్మెల్యేల ఎలక్షన్స్ కావచ్చు, వాటిల్లో ఈ ప్రభావం ఏ మేరకు ఉంటుంది? అదీగాక రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చిన్నపిల్లల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద తీసుకునేటటువంటి చర్యలు కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క భద్రత విషయంలో తీసుకునేటటువంటి చర్యలు కావచ్చు, ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో తీసుకునే చర్యలు కావచ్చు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దోపిడీల మీద తీసుకునేటటువంటి చర్యలు కావచ్చు, అరెస్టులు కావచ్చు, రాష్ట్రంలో ఏర్పడుతున్నటువంటి యొక్క కొన్ని ఘటనలు కావచ్చు, దాడులు కావచ్చు, లేకపోతే హత్యలు కావచ్చు, వీటి అన్నిటి యొక్క ప్రభావం రేపు జరిగేటటువంటి ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మీద పడుతుందా లేదా అన్నది రానున్న రోజుల్లో చూడాలి. ఏదేమైనా బాబు గారు ఏదైతే అనుకున్నారో ఆ పద్ధతి, ఆ విజనరీ ఏదైతే ఉందో అది సక్రమంగా కుంటుపడకుండా సక్రమంగా ముందుకు జరగాలని, రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క నైసర్గిక స్వరూపానికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా ఆర్థికంగా నిలబడడానికి ఉపయోగపడేటటువంటి, సహకరించేటటువంటి అన్ని అంశాలను కూడా క్రోడీకరించుకొని రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా వెళ్ళాలని ఆశిద్దాం. నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు కల్పించేటటువంటి దిశగా ముందుకు అడుగు వేసే విధంగా భగవంతుడు చంద్రబాబు నాయుడికి అన్ని అవకాశాలు కలిగించాలని కోరుకుందాం. పార్టీలు అనేది రకరకాలైన స్టేట్మెంట్లు ఇవ్వచ్చు, అవన్నీ పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి కొరకు ఏ మంచి నిర్ణయం తీసుకున్నా దాన్ని స్వాగతించాలి అని నా యొక్క అభిప్రాయం. Thank you.